మనతో Pattabhi గారు ఉన్నారు. కడపలో జరుగుతున్న ఈ రెండో రోజు మహానాడు సభ చాలా భారీ ఎత్తున జరుగుతుంది. అలాగే రేపొద్దున కూడా 5 లక్షల మందితో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఏ విధంగా ఉండబోతుంది 2029కి ఇది?
ఈ రోజున స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారి జన్మదినం. ఇవాళ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తెలుగువాడు కూడా అన్నగారిని స్మరించుకుంటూ ఆయనకి ఘన నివాళి అర్పిస్తున్నారు. ఈ రోజున మహానాడు ప్రాంగణం వేదిక మీద నుంచి కూడా ఇవాళ ప్రతి ఒక్క నాయకుడు కూడా అన్నగారిని స్మరించుకుంటున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఘనంగా నివాళులు అర్పించి ఏ విధంగా పార్టీని స్థాపించారు, ఎటువంటి పరిస్థితుల్లో అన్నగారు పార్టీ పెట్టాల్సినటువంటి అవసరం ఏర్పడింది, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రం యొక్క రూపురేఖలు ఏ విధంగా మారిపోయాయి, సంక్షేమం ఏ రకంగా పేదవాడికి చేరుకుంది, ఇవన్నీ కూడా ఇవాళ ఆయన స్మరించుకుంటూ అందరం కూడా మాట్లాడుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ మహానాడు ప్రాంగణంలో ఒక పండుగ వాతావరణం, అన్నగారి జయంతిని ఒక పండుగగా అందరూ కూడా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. మంచి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది అన్నగారి పుట్టినరోజు సందర్భంగా. కాబట్టి వాళ్ళ కడపలో నిజంగా కూడా చాలా ఆనందంగా ఉంది. అంటే జూన్లో ఒక అద్భుతమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి విజయం అందుకున్న తర్వాత రాష్ట్రం నలుమూల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ చేరుకుని ఒక ఉత్సవ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ రోజు సాయంత్రం మళ్ళీ తిరిగి నారా చంద్రబాబు నాయుడు గారిని జాతీయ అధ్యక్షుడిగా ప్రకటించబోతున్నారు. నిన్న ఇవాళ కూడా అనేక తీర్మానాలు మరి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారి దిశానిర్దేశంలో రూపొందించడం జరిగింది. నిన్న లోకేష్ గారు విడుదల చేసినటువంటి 6 శాసనాలపైన చర్చ జరగనుంది. అనేక తీర్మానాలపైన ముఖ్యంగా యువత మాట్లాడనున్నారు, మహిళలకు పెద్దపీట వేస్తున్నాం. ఆ రకంగా కడపలో జరుగుతున్నటువంటి mahanadu telugu desam party చరిత్రలో ఒక చారిత్రాత్మకమైనటువంటి మహానాడుగా నిలవబోతుంది.
ఈసారి మహానాడు ఏ విధంగా జరిగిపోతుంది? కడప జిల్లాలో జరుగుతుంది కదా, ఈసారి ప్రత్యేకతలు ఏంటి?
మీరు ఆల్రెడీ నిన్న చూశారు, బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ రోజు కూడా నేనే ట్రాఫిక్ లో గంట ఇరుక్కున్నా. రేపు బహిరంగ సభ భారీగా జరగబోతుంది. మేము అనుకున్న టార్గెట్లకి వినేటట్లేరు మా కార్యకర్తలు, జనం. మాకు ఎక్కువ బస్సులు కావాలా, ఎక్కువ వెహికల్స్ కావాలని చెప్పేసి చెప్తున్నారు. ఇది మేము ఊహించలే. కడప చరిత్రలో ఇంత పెద్ద మహానాడు జరగటం ఇదే ఫస్ట్ టైం. ఇదే ఇంకా భవిష్యత్తులో కూడా ఎవడు చేయలేడు, ఎవడు బీట్ చేయలేడు.
అలాగే 2029 నాటికి ఏం సంకేతాలు ఇవ్వబోతున్నారు ఈసారి మహానాడు నుంచి?
డెఫినెట్గా లోకేష్ బాబు ఆలోచనలు, ఆ 6 కమాండ్మెంట్స్ వచ్చేసి 6 ప్రతిపాదనలు ఒక ఊపు తెస్తున్నాయి. దాంట్లో మహిళలు, రైతులు, యువకులు అందరి గురించి సబ్జెక్ట్స్ దాంట్లో ఉన్నాయి. అందుకని ఆ ప్రతిపాదనలు లోకేష్ బాబు తీసుకురావటమే పార్టీకి మరింత స్ట్రెంగ్త్ ఇచ్చింది. ఇంకా ఇవన్నీ చర్చలు జరుగుతాయి. రేపు బహిరంగ సభలో అంతిమంగా బాబు గారు అనౌన్స్మెంట్స్ కూడా ఉంటాయి.
అలాగే అమరావతి పునఃప్రారంభాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
100% అది నువ్వు ఈ రోజుకి ఒక మంచి, అక్కడ ఎన్ని యూనివర్సిటీలు వచ్చినాయి, ఎన్ని కాలేజెస్ వచ్చినాయి, ఆ బిల్డింగ్స్ అన్నీ పూర్తి అయిపోయినాయి. దాన్ని 5 సంవత్సరాలు విధ్వంసం, జగన్మోహన్ రెడ్డి విధ్వంసం పాలు చేశాడు. ఈరోజు మళ్ళీ తిరిగి ప్రారంభం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. లేకపోతే బై this time అసలు ఎక్కడో ఉండాల్సిందే రాజధాని.
మళ్ళీ పూర్వ మేము అనుకున్న టార్గెట్ అమరావతి ఒక మోడల్ క్యాపిటల్గా, మోడల్ సిటీగా తీర్చిదిద్దే బాధ్యత బాబు గారు తీసుకున్నారు, జరిగితేరు.
అలాగే రాయలసీమకు కూడా చాలా ప్రత్యేకంగా ప్రాజెక్టులు తీసుకొస్తున్నారు, పరిశ్రమలు తీసుకొస్తున్నారు.
ఎస్, ఆల్రెడీ నేను అందుకు చెప్పా, స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు ఉంది, SIP. దాంట్లో అరౌండ్ 4.5 lakh crores investments clear అయినాయి. దాంట్లో 3,19,000 కోట్లు ఒక రాయలసీమ. అందుకని రాయలసీమలో పారిశ్రామిక వృద్ధి బ్రహ్మాండంగా జరగబోతుంది కూటమి టైంలో.
అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా సినిమా చూపిస్తాను అని చెప్పి వార్నింగ్లు ఇస్తున్నాడు.
అవన్నీ చాలా చూసాము. నీ చేతిలో పడి రాష్ట్రం సినిమా చూసింది, రాష్ట్ర ప్రజలు సినిమా చూశారు. ఇప్పుడు దాన్ని కూటమి ప్రభుత్వం అక్కడ కేంద్రం అండగా ఉంది కాబట్టి గాడిలో పెట్టేదానికి రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేస్తుంది మంత్రివర్గం. నువ్వేంది సినిమా, నువ్వు చూడు సినిమాలు. ఇప్పుడు నీ పాపాలు చేసిన వాళ్ళు సినిమాలు చూస్తున్నారు కదా, నువ్వు కూడా చూడాల్సి వస్తేమో దాని సంగతి చూసుకో.
అలాగే లిక్కర్ స్కామ్ లో కూడా జగన్మోహన్ రెడ్డి పేరు వినిపిస్తుంది.
అయ్యా, నేను ఒక్క క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతుండా.
దాదాపుగా తెలుగుదేశం పార్టీ తొలి రోజైన అంటే ఈ రోజు కూడా కడపలో అయితే మహానాడు అంగరంగ వైభవంగా అయితే నిర్వహిస్తున్నారు.
ఒక క్యాష్ అండ్ క్యారీ 1,30,000 కోట్లు నువ్వు చెప్పిన ముందే తాగాల, అసలు బ్రాండ్లన్నీ మూసేయాలా, ఇప్పుడు సిఐడిలో 3,200 కోట్లు ఇప్పటికి తేలింది, ఇవన్నీ అబద్ధం అని చెప్పి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి డీటెయిల్డ్గా వివరణ ఇవ్వు.
ప్రధానంగా ఈ రోజు చూసుకుంటే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడైనటువంటి ఎన్టీ రామారావు జన్మదినం కావడం విశేషంగా చెప్పుకోవచ్చు. దాంతోపాటు ఈ రోజు తీర్మానాలు ఇప్పటికే ప్రధానమైన తీర్మానాలన్నీ కూడా ఏదైతే వేదిక నుంచి అయితే చేయడం అయితే మనం చూస్తాము.
వాళ్ళు ఏమైతే ఈ రోజుకి కేసులో బయట తేల్చారో అవన్నీ కాదు, ఇది వాస్తవం అని చెప్పమను జగన్మోహన్ రెడ్డిని, దమ్ముంటే చెప్పమను.
ఆ సందర్భంగా ఈ రోజు అంటే మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి అత్యంత ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి ఏదైతే మహానాడు ఏదైతే ఉందో ఆ తెలుగుదేశం పార్టీలో స్థాయి
అలాగే ఈరోజు ఎన్టీ రామారావు గారి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా మీరు ఏం చెప్తున్నారు? ఎన్టీ రామారావు గారి జన్మదిన శుభాకాంక్షలుగా మీరు ఏం?
పెద్ద ఆయన ఒక సృష్టి, ఆయన ఒక సినిమాలో హీరో, రియల్ హీరో.
కార్యకర్తలు, ప్రతి స్థాయి నాయకుల వరకు కూడా ఒక అందరూ కూర్చొని ఒక వసుదైక కుటుంబం లాగా అయితే ఒక పండగ వాతావరణంలో అయితే చేస్తూనే ఉంటారు.
ఆయన పెట్టిన పార్టీలో ఆయన పెట్టిన తర్వాతనే, ఆయన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే రాష్ట్రంలో అనేక మార్పులు వచ్చినాయి.
ఆ రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ నుంచే కాదు తెలంగాణ నుంచి కూడా నాయకులు అయితే కూడా ఈ ఆ యొక్క ప్రాంతానికి అయితే వస్తూ ఉంటారు.
పేదోళ్ళు కూడు గూడు గుడ్డ అనేది ఒక నినాదం దేశంలో పోయింది.
ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈరోజు మాజీ మంత్రి
అందుకని ఆయన్ని ఎవరు కంపేర్ చేయలేరు, దేశంలో కంపేర్ చేయలేరు.
సోమిరెడ్డి చంద్రమోహన్ రావు గారైతే మనతో పాటు.
Jyothula Nehru గారు మనతో ఉన్నారు. సార్, ఈ రోజు మహానాడు ఇక్కడ కడపలో జరుగుతుంది. లాస్ట్ టైం వచ్చేసి రాజమండ్రిలో జరిగింది. అక్కడికి ఇక్కడికి ఉన్న డిఫరెన్స్ ఏంటి?
రాజమండ్రి మహానాడు జరగడం, అది వాతావరణం కూడా సహకరించినటువంటి పరిస్థితుల్లో ఆనాడు మహానాడు జరిగింది. అయితే అక్కడ సక్సెస్ఫుల్, అది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసినటువంటి మహానాడు, ఇది అధికారంలో ఉన్నటువంటి చేసినటువంటి మహానాడు కాబట్టి దాని డిఫరెన్స్ ఎలాగా ఉంటుంది. అధికారం తోడవుతుంది, ఇవాళ ఆర్భాటాలు ఎక్కువ అవుతాయి. చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మంచి అరేంజ్మెంట్స్ తోటి kadapa mahanadu ఇవాళ జరుగుతుంది. అది
అప్పుడు 6 స్కీములతోటి వచ్చారు, మేనిఫెస్టో తోటి వచ్చారు అప్పుడు రాజమండ్రిలో. ఇప్పుడేమో 6 ప్రతిపాదనలతో వస్తున్నారు.
ఇప్పుడు రాజమండ్రిలో మేనిఫెస్టో తోటి వచ్చాం. ఆ మేనిఫెస్టోని అంచెలంచెలుగా మేము ఇది చేసుకుంటూ వస్తున్నాం, అమలు చేసుకుంటూ వస్తున్నాం. ఇవాళ 6 సూత్రాలు, ఇది కేవలం తెలుగుదేశం పార్టీ బలోపేతం చేయడానికి మా నాయకుడు లోకేష్ చాలా చక్కగా 6 సూత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ 6 సూత్రాలని కానీ మేము అమలు చేయగలిగితే రాజకీయ పార్టీగా తెలుగుదేశం పార్టీకి తిరిగి ఉండదు, రాష్ట్రంలో అభివృద్ధికి కొదవ ఉండదు.
అలాగే జగ్గంపేట నియోజకవర్గానికి మీరు ఏ విధంగా ఇప్పుడు అభివృద్ధి చేయాలనుకుంటున్నారు? గత ప్రభుత్వంలో వచ్చేసి అవినీతి అక్రమాలు చాలా జరిగినాయి అక్కడ, ఈసారి ఎలాగుంటుంది?
నా విధానం అభివృద్ధి మీదే ఆలోచన ఉంటుంది తప్పించి కాలాన్ని మాత్రం నేను ఎక్కువ అభివృద్ధికే ఎక్కువ టైం ఇస్తాను. నేను ఒకటే ఎన్నికల్లో మాటిచ్చాను, విద్య, వైద్యం, నీరు, సమృద్ధమైనటువంటి వ్యవసాయానికి నీరు, 4 ఇండస్ట్రీస్, ఈ నీళ్ళు 4 వాటిని తీసుకురావాలనేటటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకుని ముందుకెళ్తున్నాను నేను. వాటిని సంపూర్ణంగా రాబోయే 4 సంవత్సరాల లోపల ప్రజలకు అందిస్తాను.
Jyothula Nehru గారు, జ్యోతుల నవీన్ గారు ఏ విధంగా ఇప్పుడు ప్రజల్లోకి వస్తారు?
నవీన్ ప్రజల్లోకి రావడం అన్నది అతని సామర్థ్యాన్ని బట్టి ఉంటుంది. నవీన్గా రావాలి తప్పించి నెహ్రూ కొడుకుగా మాత్రం రాకూడదు.
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. అలాగే మీరు చాలా అవినీతి అక్రమాలు జరిగినాయి, టీడీడీ లడ్డూ కల్తీ అని చెప్పి అవి కూడా అన్నారు. దాన్ని
అవన్నిటినీ ప్రక్షాళన చేశాం. ఈవేళ స్వచ్ఛమైనటువంటి పరిశుభ్రమైనటువంటి లడ్డూను కానీ భోజనాన్ని కానీ మేము పెట్టడం జరుగుతుంది. అలాగే చాలా తక్కువ టైంలో అన్ని వసతుల్ని కల్పించుకుంటూ ఇవాళ భక్తులకి మంచి విధానంలో దర్శనాన్ని అందివ్వడం జరుగుతుంది. మొన్న 93,000 మంది భక్తులు వస్తే కూడా 18 గంటల లోపులోనే మేము దర్శనం పూర్తి చేసినటువంటి పరిస్థితి.
చింతమనేని ప్రభాకర్ గారు నియోజకవర్గం నుంచి వచ్చారు మనతో మాట్లాడటానికి. ఏర్పాట్లు ఎలాగున్నాయి మహానాడు?
ఈరోజు మహానాడులో మార్నింగ్ మేము వచ్చాం, నిన్న రాలా. మా ఎమ్మెల్యే గారు 3 రోజుల క్రితం వచ్చారు, చింతమనేని ప్రభాకర్ గారు. ఆయన దగ్గరుండి ఒక లారీలో మామిడికాయలు పంపించి, ఆ మామిడికాయలకి తగిన సామగ్రి మొత్తం పంపించి ఇక్కడికి వచ్చిన తర్వాత పచ్చడి చేయించారు. తర్వాత ఈరోజు మార్నింగ్ నుంచి నేను వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ గారు ఒక ఎమ్మెల్యేగా కాకుండా ఒక కార్యకర్తగా తన చేయాల్సిన బాధ్యతని స్టేజ్ మీద కాకుండా ప్రజల్లో ఉండి, జనాల్లో ఉండి ఆయన చేయాల్సిన ఈరోజు ఫుడ్ కమిటీ నెంబర్గా ఆయనకి ఇచ్చిన బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తున్నారు. ఇప్పుడు కూడా ఇంకా మా ఎమ్మెల్యే గారు ఆ ఫుడ్ ఏర్పాటు దగ్గరుండి వడ్డిస్తున్నారు ఒక్కొక్కరికి.
భోజనాలు ఎలాగున్నాయి? మీరు చేశారా భోజనాలు?
బ్రహ్మాండంగా ఉన్నాయి. నాకు తెలిసి నేను ఇది 6వసారి మహానాడుకి అటెండ్ అవుతాం. 6 సార్లు కూడా ఎప్పుడు కూడా నాన్ వెజ్ కూడా లేదు. ఈసారి నాన్ వెజ్ కూడా ఉంది.
అలాగే ఈసారి కారు కూడా ప్రత్యేకత ఉంది, ఆయన స్పెషల్గా డిజైన్ చేయించారు. ఏంటి అసలు ఈ కారు ప్రత్యేకత?
2019లో కూడా కారు డిజైన్ చేయించుకున్నాం. ప్రతి మహానాడుకి ఒక న్యూ ట్రెండ్ లాగా సెట్ చేయాలన్నది మా ఎమ్మెల్యే గారికి, అట్లాగే పార్టీకి కొత్త రత్నం అనేది వద్దాం ఉండటం కోసం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
మహానాడులో ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
మహానాడులో ఏర్పాట్లు బ్రహ్మాండంగా జరిగినాయి. ఏ ఒక్కరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి చోటన మెడికలే కానీ, వాటరే కానీ, బటర్ మిల్కే కానీ, ఇంకా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరిని చూసుకుంటానికి టీడీపీ ఎమ్మెల్యేలే ఒక కార్యకర్తలాగా కష్టపడుతున్నారు.
అలాగే వాతావరణం కూడా కొంచెం సహకరించిందని చెప్పొచ్చు.
100% వాతావరణం సహకరిస్తాకి దేవుడు పైనుంచి చల్లటి గాలినిచ్చి ఇక్కడున్న వాతావరణాన్ని చల్లబరిచి ప్రజలందరినీ సంతోషంగా ఇలాంటి వాతావరణంలో పండగలాగా జరుపుకునే ఛాన్స్ దేవుడే ఇచ్చాడని అనుకోవచ్చు.
రేపు 5 లక్షల మందితో భారీ బహిరంగ సభ అని చెప్పి అంటున్నారు. వస్తారంటారు అంతమంది?
5 కాదు 6 అయినా అవ్వచ్చు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే 2018లో ఒంగోలులో జరిగింది. ఒంగోలులో జరిగినప్పుడు ఒక బస్సు, ఒక వెహికల్ వాళ్ళకి ఏది కూడా వెళ్ళనీయకుండా అన్ని ఇబ్బందులు పెట్టానా అప్పుడే నాకు తెలిసి 3 లక్షల నుంచి 4 లక్షల దాకా జనాభా వచ్చారు. అలాంటిది ఈరోజు వస్తాకి పెద్ద ఇబ్బంది ఏం కాదు, 6 లక్షల పైనే రావచ్చు.
అంటే కడపలో పెట్టారు కదా, దీన్ని ఎలా చూస్తున్నారు మీరు?
కడప జిల్లాలో 10 కాన్స్టిట్యున్సీలు ఉంటే 10 కాన్స్టిట్యున్సీల్లో 7 కాన్స్టిట్యున్సీలు టీడీపీయే విజయం గెలిచింది.
కడప అడ్డాలో జరుగుతున్న మహానాడు, దీనిపై మీ స్పందన ఎలా ఉంది?
మొదటగా ఆ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి జయంతి శుభాకాంక్షలు ప్రజలందరికీ, మీ ప్రేక్షకులందరికీ. అలాగే చాలా ఆనందకరంగా ఉంది. ఆనాడు అన్నగారు సినీ రంగంలో ఉండగా మొట్టమొదట ప్రజాసేవలో తిరిగిన క్షేత్రం ఇది. రాయలసీమ క్షేమ నివారణతో జోలి పట్టి తిరిగిన స్థలం ఇది, నగరం. సో చాలా ఆనందకరంగా ఉంది. అందులోని మన గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చాక చేసుకునే మొదటి మహానాడు. సంవత్సరంలో ప్రతి సంవత్సరం నూతనంగా జనవరిలో వచ్చే సంక్రాంతి అలాగో ప్రతి తెలుగుదేశం కార్యకర్తకి ఈ మహానాడు 3 రోజులు అలాగే ఇది కూడా మాకు సంక్రాంతి లాంటి పండగ, అంత పెద్ద పండగ. సో ఇది ఇక్కడ కడప ఈ సంవత్సరం కడపలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది.
రెండో రోజు ఇది, మూడో రోజు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. 5 లక్షల మంది దాకా వస్తారు అంటున్నారు.
పోయిన సంవత్సరం రాజమండ్రి, పోయిన సంవత్సరం చేయలేదు, ఆ ముందు సంవత్సరం రాజమండ్రిలో చేసినప్పుడు అంత పెద్ద వర్షంలో 2.5 లక్షల మంది జనం వచ్చారు. ఇప్పుడు వాతావరణం సహకరిస్తుంది, ఇది ఒక ఆశీర్వాదం పైనుంచి. ఇక్కడ 5 లక్షల కన్నా ఎక్కువ కూడా మనం ఆశించే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఎక్కువ వచ్చినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
అంటే మొట్టమొదటిసారిగా కడపలో జరుగుతుంది, ఎప్పుడు జరగని రీతిలో ఈసారి చేస్తున్నారు. అది కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత.
అవును, సో ఇది అందుకే ఇంత ఉత్సాహంగా కార్యకర్తలు అన్ని నలుమూల, రాష్ట్ర నలుమూల, శ్రీకాకుళం నుంచి, విజయనగరం నుంచి, ఇటు ఈస్ట్ గోదావరి, ఉభయ గోదావరి జిల్లాల నుంచి, అన్ని చోట్ల నుంచి కూడా విపరీతంగా తరలి రావడం జరిగింది. మొదటి మహానాడు వల్ల అతి ఉత్సాహంతో కొంచెం బాగా ఆనందంగా ఉన్నాం. మనం ప్రభుత్వం తెచ్చుకున్నాం, కష్టపడ్డాం. ఇది మంచి రోజులు అన్నమాట కష్టపడిన వాళ్ళందరూ.
ఏర్పాట్లు ఎలాగున్నాయి?
బ్రహ్మాండంగా ఉన్నాయండి. ఇప్పుడే భోజనాలు చేసాం, నాన్ వెజ్ భోజనాలు, వెజ్ వాళ్ళకి వెజ్, అన్ని ఏర్పాట్లు అయితే ఏ క్లాస్గా ఉన్నాయి. ఎక్స్పెక్ట్ చేయలేదు. వర్షం అయినా కొంచెం దెబ్బేస్తుందేమో అనుకున్నాం, కానీ వర్షం కూడా లేకుండా చూశారు మీరే. చల్లగా గాలి, ఈ వాతావరణం ఇవన్నీ కూడా మనకు అనుకూలంగా ఉన్నాయి. సో అందువల్ల ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారు. ఎప్పుడూ లేని విధంగా జరిగిన ఏర్పాట్లు ఈసారి. ఇంత భారీ స్థాయిలో జనం వస్తారని తెలిసినా కానీ ఏర్పాట్లు ఇంత బ్రహ్మాండంగా ఉన్నాయంటే ఆర్గనైజింగ్ కమిటీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అలాగే లోకేష్ గారి గురించి ఏమంటారు?
ఏమంటామండి ఆయన గురించి, ఆయన లేకపోతే ఇవాళ అధికారం ఏది? యువగళం అన్న ఒక పాదయాత్ర ఆయన మొదలుపెట్టి సక్సెస్ఫుల్గా 3300 కిలోమీటర్లు పైగా పూర్తి చేసి ప్రతి అడుగులోని ప్రజల కష్టాలు తెలుసుకుని వాటినే సూపర్ 6లో పొందుపరిచి మేనిఫెస్టో రూపొందించారు. ఆయన లేనిది ఇవాళ మన అధికారం సాధ్యం కాదు. ఎన్నో మంది ఎన్నో మాట్లాడతారో అవన్నీ నిజాలు కాదు, ఇది వాస్తవం.
అంటే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి అంటున్నారు, మరి లోకేష్ గారు రెడ్ బుక్ అంటున్నారు.
రెండు సమపాలనలో జరగాలండి. పార్టీని చూసుకునే బాధ్యత లోకేష్ గారిది, ప్రభుత్వాన్ని ప్రజల్ని చూసుకునే బాధ్యత నారా చంద్రబాబు నాయుడు గారు.
అలాగే ఏదో ఈ రోజు ఏదో పదవి కూడా వస్తుంది లోకేష్ గారికి అని చెప్పి ఇక్కడ
పదవులకి ఆయన అతీతం అండి. పదవి ఆయనకు అలంకారం కాదు, ఆయన పదవికి అలంకారం. ఆ పెద్దన్నయ్య సినిమాలో బాలకృష్ణ గారి డైలాగ్ ఆయన అల్లుడికి వర్తిస్తుంది. ఆయనకి ఏ పదవి వచ్చినా రాకపోయినా లోకేష్ అని లోకేష్ అన్నయ్య.
అలాగే ఈనాడు మహానాడుకి బాలకృష్ణ గారు లేరు, ఆ లోటు ఏమైనా కనపడుతుందా?
ఖచ్చితంగా కనపడుతుందండి. కానీ మీరు గతం గుర్తు చేసుకుంటే అన్నగారు షూటింగ్లో ఉండగా కూడా వాళ్ళ తండ్రి చనిపోయారు సికింద్రాబాద్ శంషాబాద్ నుంచి వస్తా, అప్పుడు ఆయన షూటింగ్ ఆపలా. అలాగే అన్నగారు పెద్ద బిడ్డ జయకృష్ణ గారు చనిపోయినప్పుడు కూడా ఆయన షూటింగ్ ఆపలా. ఆయన వృత్తి ముందు ముఖ్యం ఆయనకి. He is so dedicated to his work. So అది వదిలి రావడం అనేది ఈ టైంలో ఆయనకి కరెక్ట్ కాదు. ఆయన లేని లోటు ఎప్పుడూ ఉంటుంది మాకు, ఆయన అభిమానులు మేము. బట్ తప్పదు, షూటింగ్ ముఖ్యం, సినిమా ముఖ్యం ముందు.
కడప అడ్డాలో జరుగుతున్న మహానాడు ఈ రోజు రెండో రోజు ఎలాగుందండి ఏర్పాట్లు అయ్యని?
సూపర్ సూపర్ అంటే సూపర్ అండి, మాటలతో చెప్పలేము. మహానాడు అంటే మొదటి రోజు ఎలా అదిరిందో రెండో రోజు ఇంకా అసలు ఆ వసతులే గాని అసలు ఎక్కడ కూడా ఏ చిన్న లోటు లేదండి. గ్రేట్ గ్రేట్ మా సిబిఎన్ గారు. ఇంకా మాటలతో చెప్పాలంటే ఇంతే, సూపర్ అండి.
అంటే ఏర్పాట్లు అవన్నీ ఎలాగున్నాయి?
ఏర్పాటు భోజనాలు అసలు ఎక్సలెంట్ అండి.
భోజనాలు ఎలాగున్నాయి?
ఐటమ్స్ కాడి నుంచి ప్రతి ఒక్కటి, కర్రీస్ కాడి నుంచి, మీల్స్ దగ్గర నుంచి, వాటరు అసలు 1 by 1 butter milk, management, police శాఖ అసలు మొత్తం ఇక్కడ ఉన్న అసలు ఎంత ఉందంటే ఇప్పటి వరకు కూడా ఏ చిన్న మిస్టేక్ అయితే జరగలేదు. ప్రతి ఒక్కటి ఇక్కడ అలంకరణే కానివ్వండి, మా స్టూడియో కానివ్వండి, పెద్ద ఎన్టీఆర్ గారి స్టూడియో కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, ప్రజలకి ప్రతి అనుక్షణం సేవలు అందించే సిబ్బంది కానీ గ్రేట్ అండి, సూపర్. అసలు మాటలతో చెప్పలేము. మా ప్రజలు ఎంత ఆనందంగా ఉన్నారంటే అసలు అభిమానం. ఈ రోజు మహానాడు క్లైమేట్ కూడా చేంజ్ అయింది, చల్లబడింది. అసలు మాకు ఎమోషన్స్ ఆగట్లేదు, అంత రియల్ గా బాగుందండి మహానాడు. సూపర్. కడపలో పెట్టడం కూడా మాకు చాలా గర్వంగా ఉంది. అసలు మేము కడపలో మహానాడు చూడాలని అనుకున్నాము, చూసాము, అనుకున్నది సాధించామండి మేము. సిబిఎన్ గారు is the great person in the AP.
ఎందుకు చూడాలనుకున్నారండి మీరు కడపలోనే?
కడపలో చూడాలనుకున్నా.
కడప అంటే ఒకటండి, కడపలో పెడితే ఎలా ఉంటది ఏంటని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ కాదు ఇండియా మొత్తం ఎదురు చూశారు. కడప అనగానే ఆ రాలేరులే పెట్టలేరులే చూద్దాం ఏం చేస్తారని లైట్ గా తీసుకున్నారు వాళ్ళు, మా ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో. కానీ మేము కడపే కాదండి, కడపలో పెట్టాలని చెప్పేసి మా నారా లోకేష్ బాబు గారి నిర్ణయము. ఎందుకంటే ఇది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం మేము. ఈ 2025లో చంద్రబాబు నాయుడు గారు గెలిచాక మొట్టమొదటి మహానాడు కడపలో పెట్టాలనేది మా కార్యకర్తల కోరిక. మా మనోభావాలను గౌరవించి మా లోకేష్ బాబు గారు కడపలో పెట్టారు. కడపలో పెట్టినందుకు అసలు నెక్స్ట్ లెవెల్లో వెళ్ళిపోయింది. తెలుగు తమ్ముళ్ళు కానీ తెలుగు మహిళలు కానీ మా మహిళా నాయకులు ఎక్కువ మంది మహిళలు రాలేకపోయారు. ఇంక నెక్స్ట్ టైం కడపలో రాలేకపోయినందుకు ఇళ్లలో టీవీలో నుండి చూసి వాళ్ళు చాలా మాకు ఫోన్ చేసి అభినందనలు తెలియజేశారు. నిజంగా మీరు గ్రేట్, పాల్గొన్న మహిళలు ఎవరైతే ఉన్నారని చెప్పేసి. ఇది మాకు ఈ మహానాడు చరిత్రలో నిలిచిపోతుంది. ఒక మాటలో చెప్పాలంటే ఈ మహానాడు చరిత్రలో స్థిరస్థాయిగా నిలిచిపోద్ది. అసలు మాకు అన్ని ఏర్పాట్లు, భోజనం కానీ వాటర్ కానీ మినిట్ టు మినిట్ వాటరు, మజ్జిగ ఇవన్నీ కూడా అసలు ఏర్పాట్లు కానీ భోజనాలు కానీ చాలా చక్కగా పెట్టారండి. చాలా హ్యాపీగా ఉంది మాకు కూడా ఇలా జరిగినందుకు. మళ్ళీ చరిత్ర తిరగ రాశారు నారా చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ మేము ఒక విషయం అయితే మా ప్రత్యర్థులకి ఈ వైసీపీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ యొక్క ముఠాకి మేము చెప్తున్న రౌడీ బ్యాచ్కి ఖబర్దార్, గుంటూరు మాది, విజయవాడ సెంట్రల్. జగన్మోహన్ రెడ్డి నువ్వు రౌడీజం చేస్తూ మా కార్యకర్తల్ని మా నాయకుల్ని ఎంతో మందిని చంపించావు. నిన్న కాక మొన్న మాచర్లో కూడా చంపించాను. నీకు ఇదే ఛాలెంజ్ చేస్తున్నావు. నీ పతనం ఏనాడో అయిపోయింది. నిన్ను బంగాళాఖాతంలో ఇసిరేసాడు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు. చరిత్రలో వైసీపీ అనేది రాదు, కనుమరుగైపోయింది ఈ దెబ్బతో శాశ్వతం.
జగన్ అడ్డాలో జరుగుతున్న ఈ మహానాడు ఎలా చూడాలని?
జగన్ అడ్డా.
జగన్ అడ్డా కడప కడప గడ్డ మహానాడు గడ్డ అండి. ఇక్కడ ఏం లేదు, చంద్రబాబు అడ్డా మొత్తం.
అది ఎక్కడ
అర్థమైందా? కడప అడ్డా, జగన్మోహన్ రెడ్డి గడ్డ, చంద్రబాబు నాయుడు అడ్డా, కడప అడ్డా, మహానాడు గడ్డ, చంద్రబాబు నాయుడు అడ్డా.
అడ్డా, చంద్రబాబు నాయుడు అడ్డా.
ఇక్కడ ఈ పాటికి ఏమో ప్రపంచం అర్థమైపోయింది. ఇదేదో ఆ ఫ్యాక్షనిజం ఏరియా, ఆ కత్తులు పట్టుకొని వస్తారు.
లేడీస్ సినిమాలు వేయడానికి
నేను సోషల్ మీడియా నన్ను అందరు చాలా మంది విమర్శిస్తా ఉన్నారు, రీల్ పెడితే చాలు నువ్వు కడపరా చూద్దామని. ఏ సోషల్ మీడియా మీకు ఇదే చెప్తుందా? మీకు ఇదే చెప్తుందా?
తొడగొట్టు.
కడప వచ్చా బాధ్యత చూసుకో మరి, ఆపు, దమ్ముంటే ఆపు, సత్య కత్త ఆపు. చంద్రబాబు నాయుడు కార్యకర్తలు ఇక్కడ మామూలుగా ఉండదు, దేనికైనా ఎదురెళ్తాం.